నా name Roopa, DNR ZPP girls high school Podalakuru, 9th class చదువుతున్నాను. నేను ఫస్ట్ టైం రాజమండ్రి ఈస్ట్ గోదావరిలో రాష్ట్ర స్థాయి పోటీల్లో బాక్సింగ్కి వెళ్ళి ఫస్ట్ టైం సిల్వర్ మెడల్ కొట్టాను. మాకున్నది హాఫ్ పీరియడ్లో నేర్చుకోకపోయినా ఫస్ట్ టైం ట్రై చేసిన దాంట్లో సిల్వర్ మెడల్ వచ్చింది.
నా పేరు నిఖిత. నేను DNR ZPP girls high school చదువుతున్నాను. నేను చదివే క్లాస్ 10th class చదువుతున్నాను. మాకు బాక్సింగ్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది. మేము మా కోచ్లు, మా మేడం అందరూ మమ్మల్ని బాగా కష్టంతో బాగా నేర్చుకున్నాము. ఇది మాకు మొదటిసారి, ఏమి అంత ప్రాక్టీస్ లేకుండా పోయి ఫస్ట్ టైం తెచ్చుకున్నాము. ఇంకొకసారి మేము గోల్డ్ తెచ్చుకోవడానికి మంచిగా ప్రయత్నిస్తాము.
పేరు B Shailaja, ZP high school Podalakuru girls high school. మా పాఠశాలలో నూతనంగా వచ్చినటువంటి పీడీ మేడం గారు ఎంతో ఉత్సాహంతో మా పిల్లల్ని గేమ్స్కి బాగా ప్రిపేర్ చేస్తున్నారు. అందులో భాగంగా 25 సంవత్సరాలుగా ఎలాంటి మన nellore జిల్లాకు కూడా ఎలాంటి ప్రైజులు రాని అటువంటి పరిస్థితుల్లో బాక్సింగ్లో కొత్తగా పిల్లలకి తర్ఫీదునిచ్చి మాకు దరిదాపు 6 పతకాలని సాధించారు. అందులో
చాలా ప్రశంసనీయమైనటువంటి ఒక విషయము. మేమందరూ కూడా ఈ విషయంలో చాలా గర్వపడుతున్నాము. మా పిల్లలకు కూడా మొదటి ప్రయత్నంలోనే, అంటే 2.5 నెలల శిక్షణతోనే మాకు 2 సిల్వర్ మెడల్స్, 4 బ్రాంజ్ మెడల్స్ రావడం అనేది సామాన్యమైన విషయం ఏమి కాదు. అందుకు కృషి చేసినటువంటి మా ప్రధానోపాధ్యాయులు గారికి, తర్వాత మా పాఠశాల పిల్లల యొక్క తల్లిదండ్రులకు, మా పాఠశాల సిబ్బందికి, పిల్లలకు అందరికీ కూడా సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేము వెయిట్ లిఫ్టింగ్లో కూడా పిల్లల్ని తర్ఫీదు చేస్తున్నాము. మాకైతే కొంచెం బాక్సింగ్ అయితే మాకు కిట్ ఉంది, కానీ వెయిట్ లిఫ్టింగ్ కిట్ లేదు. ఎవరైనా దాతలు ముందుకొచ్చి మాకు వెయిట్ లిఫ్టింగ్ కిట్ ఇస్తే దాంట్లో కూడా మా పిల్లలు బాగా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో రాణించడానికి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ కూడా బాక్సింగే నేర్పించాలనే ఉద్దేశంతో, అది ఆడపిల్లలకు ఆత్మరక్షణ కోసం కూడా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మేము ఆ బాక్సింగ్ అనేది ఎన్నుకోవడం జరిగింది. అదే అధ్యాయంతో ఇక్కడ పిల్లలకి శిక్షణ ఇవ్వడం జరిగింది.
అనతి కాలంలోనే, అంటే మాకు ఎక్కువ టైం కూడా లేదు, 2.5 నెలల కాల వ్యవధిలో మేము పిల్లల్ని బాగా తర్ఫీదు ఇచ్చాము. పిల్లలు కూడా అదేవిధంగా చాలా కష్టపడి, కష్టమైనప్పటికి కూడా బాగా నేర్చుకుని తర్ఫీదు పొందారు. అలా వాళ్ళని రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి రాజమండ్రిలో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలకు తీసుకెళ్లడం జరిగింది. మా పాఠశాల నుంచి 13 మంది పిల్లలు పాల్గొన్నారు రాష్ట్ర స్థాయిలో. అందులో మాకు 6 మెడల్స్ వచ్చాయి, 2 సిల్వర్ మెడల్స్, 4 బ్రాంజ్ మెడల్స్ వచ్చాయి.